Hi friends, welcome to my channel. This is Bhavani Sai 2020 YouTube channel అండి. ఓకేనండి, ప్రీవియస్ షార్ట్లో నేను చెప్పాను కదండి అరకు అనంతగిరి వాటర్ ఫాల్స్కి వెళ్ళామనేసి. అది చూసేసుకొని నెక్స్ట్ మేము బొర్రా కేవ్స్కి వచ్చేసామండి. ఇది బొర్రా గుహలు. ఇక్కడ కూడా అమౌంట్ పే చేసి టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళిపోవాలండి. ఇదేనండి లోపలికి వెళ్ళే వే. అంటే ఇప్పుడు మేము పైన ఉన్నాం కదా, దేనికి డౌన్గా ఒక 1.5 కిలోమీటర్ వెళ్ళామంటే మొత్తం కేవ్స్ అనేది చూడొచ్చండి. ఇక్కడ మెయిన్గా ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, ఆల్రెడీ వాళ్ళు బోర్డు అనేది పెట్టున్నారు, కానీ మనం కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. జస్ట్ ఒక కవర్ తీసుకుని వెళ్ళినా కానీ మంకీస్ మన పైకి వచ్చేస్తుందండి. పైకి వచ్చేసి లాగేసి ఇంకా కవర్ తీసుకునేంతవరకు మనల్ని వదలదండి. ఆ విధంగా ఇక్కడ మేము వెళ్ళేటప్పుడు కూడా చాలామందికి పైకి వచ్చేసింది. ఇక్కడ ఇంకా కేవ్స్కి వెళ్ళాలంటే డౌన్కి వెళ్ళాలి, ఒక 1.5 కిలోమీటర్ ఉంటుంది, మెట్లు ఉందండి, అలాగా కిందకి వెళ్ళాలి. వెళ్ళే దారిలోనే ఇక్కడ నందీశ్వరులది దేవుళ్ళు కూడా పెట్టున్నారండి మంచిగా. నెక్స్ట్ ఈ మెట్ల ద్వారా మనం కిందకి వెళ్ళామంటే మనం కేవ్స్ అనేది బాగా చూడొచ్చండి. ఈ కేవ్స్ అనేది ఎవరు నిర్మించింది అయితే కాదంటండి, దానంతటా అవే ఏర్పడిందంట కేవ్స్. ఇంకా డౌన్కి వెళ్ళే కొద్దీ పిల్లలు అనేది ఏడుస్తూ ఉన్నారు, ఇబ్బంది పడుతున్నారండి. ఇదేంటి చాలా డార్క్గా ఉంది, ఇక్కడ దెయ్యాలు ఉంటుంది అనేసి ఏడుస్తున్నారు. ఎందుకంటే అక్కడ పీజియన్లు ఉంది, పీజియన్లు అనేది అరుస్తూ ఉంది, అదొక రకమైన స్మెల్ రావడం వల్ల వాళ్ళు ఇంకా ఏడుపు స్టార్ట్ చేసేసారు. వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టడం అనేసి మేము ఇంకా అక్కడ వరకే వెళ్ళి ఆడ వరకే చూసుకొని రిటర్న్ అయిపోయామండి. అప్పటికే అక్కడ డార్క్గా ఉంటుంది అనేసి కలర్ కలర్గా లైట్స్ అనేది పెట్టున్నారు. అయినా కానీ పిల్లలు అనేది ఇబ్బంది పడుతున్నారు అనేసి మేము వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా అక్కడే కొన్ని మంచిగా ఫొటోస్ తీసుకొని రిటర్న్ అయిపోయామండి. ఇంకా రిటర్న్ అంటారా, మేము బొర్రా కేవ్స్ నుంచి వైజాగ్కి ట్రైన్లో వెళ్దామనేసి వెళ్ళామండి రైల్వే స్టేషన్కి. ఆ రోజు మాది బ్యాడ్ లక్ అవ్వడం వల్ల ఎక్కడో చెట్లు కొండలు పడిపోవడం వల్ల ట్రైన్ అనేది క్యాన్సిల్ అయిపోయిందండి. మేము అక్కడి నుంచి ఒక కారు మాట్లాడేసుకొని వైజాగ్ అయితే వచ్చేసామండి. ఇదిగోనండి ఈ విధంగా ఉంది. అంటే మంచిగా కలర్స్ కలర్స్ లైట్స్ పెట్టడం వల్ల ఆ డార్క్ అనేది కాస్త బాగుంది, కానీ పిల్లలు కాస్త ఇబ్బంది పడుతున్నారు. అందుకని వాళ్ళని ఇబ్బంది పెట్టుకుంటా మేము రిటర్న్ అయిపోయామండి. చూసారు కదా, ఇక్కడ కాసేపు అలా అలా ఆడుకొని మంచిగా ఫొటోస్ తీసుకున్నారు. కొన్ని ఫొటోస్ మాత్రమే తీసుకున్నాము. మా కొన్ని ఫొటోస్లో కూడా మా పిల్లలు మంచిగానే ఎక్స్ప్రెషన్లు పెట్టారు. అంటే దెయ్యాల్లాగా అలాగా కాస్త అరిచారు, అంటే అరుపులాగా అరుచుకొని ఆడుకొని ఇంకా అక్కడి నుంచి వచ్చేసామండి. ఓకేనండి, ఇదేనండి బొర్రా కేవ్స్ అనేది. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.